ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజమండ్రి అమరజీవి పొట్టి శ్రీరాములు ఎడ్యుకేషనల్ సొసైటీ అధ్యక్షులు విత్స వెంకట సుబ్రహ్మణ్యం, కార్యదర్శి పందరి వీరభద్రస్వామి ఆధ్వర్యంలో స్థానిక కోటగుమ్మం వద్ద ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవాన్ని నవంబర్ 1వ తేదీనే నిర్వహించాలని, అమరజీవికి భారతరత్న బిరుదు ప్రకటించాలని కోరారు. పోలవరం ప్రాజెక్టుకు పొట్టి శ్రీరాములు పేరు పెట్టాలని డిమాండ్ చేశారు. బిస్కెట్లు, చాక్లెట్లు పంచిపెట్టారు. కార్యక్రమంలో ఎం గుబ్బయ్య, ఎం సోమేష్, పి శ్రీనివాస్, why Nageswararao, GV Kiran, వి దేవుడు, కె బుచ్చిరాజు, చంద్రమౌళి, ఎం రమణ తదితరులు పాల్గొన్నారు.
సరే వస్తాను, అక్కడ పావుగంటలో ఉంటాను.
మాస్టర్ ముందు రండి. ఇప్పుడు మీరు విగ్రహం కూడా ఏపీఎస్ బ్యానర్ తీసా.
రాజమండ్రి అమరజీవి పొట్టి శ్రీరాములు ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం మనం ఇక్కడ జరుపుకుంటున్నాము. ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర అవతరణ విస్మరించడం నిజంగా దురదృష్టకరం. 58 రోజులు నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసిన పొట్టి శ్రీరాములు గారి ప్రాణత్యాగానికి నిదర్శనంగా ఈ దేశంలో భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే మన తెలుగు రాష్ట్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి తెలంగాణ విడిపోవడం జరిగింది. తద్వారా ఆ రాష్ట్రం కొత్తగా వచ్చింది తప్ప మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నడుస్తూనే ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని గ్రహించి మన ఆంధ్ర రాష్ట్ర అవతరణ నవంబర్ 1నే జరుపుకోవాలన్నది ప్రజలకు అభిష్టం.
నిజంగా అది సరైనది కాదు. ఈ రోజున నాయకులు పొట్టి శ్రీరాములు గారిని ఎంతో గుర్తిస్తున్నారు. అమరావతిలో పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి ఆయన స్మృతివనాన్ని కూడా ఏర్పాటు చేద్దామని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తారు. అలాగే మరి నవంబర్ 1 కూడా అఫీషియల్ గా డిక్లేర్ చేసి వీలైతే సెలవు కూడా నవంబర్ 1 ప్రకటించాలని చెప్పేసి మేము నాయకులైనటువంటి మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారిని కూడా, మిగిలిన మంత్రులు నారా లోకేష్ గారిని, వీళ్ళందరినీ కూడా మరి ముఖ్యంగా.